PCC chief ఎంపిక, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. CM revanth Reddy నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. పార్టీ నాయకులతో విస్తృత చర్చలు జరిపినా తుది నిర్ణయానికి రాలేదని తెలుస్తుంది. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. 2-3 రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, ఆ వెంటనే మంత్రి పదవుల పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయకుల పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయకులలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక మిగిలిన 6 మంత్రి పదవుల్లో ప్రస్తుతం 4 భర్తీ చేసి మిగిలిన 2 అలాగే ఉంచాలన్న ప్రాథమిక అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఈ 4 పదవులకు బోధన్, మంచిర్యాల, మక్తల్, ఇబ్రహీంపట్నం, ఆలేరు ఎమ్మెల్యేల పేర్లు వినిపిస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణలో ఎస్సీ, బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వొచ్చని తెలుస్తోంది. ఓబీసీలో బలమైన సామాజిక వర్గంగా గుర్తింపు పొందిన ముదిరాజుల నుంచి వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా చోటు లభిస్తుందని అంటున్నారు. బీసీల్లో మరో బలమైన యాదవ సామాజిక వర్గానికి, ఎస్టీల నుంచి లంబాడాల్లో ఒకరికి, ఎస్సీల నుంచి మరొకరికి అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ రేసులో ఎమ్మెల్సీలు కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ఉన్నారు. మరోవైపు మంత్రివర్గంలో నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కనుంది. నిజామాబాద్ నుంచి రేసులో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఉండగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రెడ్డి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మహబూబ్ నగర్ నుంచి శ్రీహరి ముదిరాజ్కు ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఆదిలాబాద్ నుంచి కేబినెట్ లో చోటు దక్కించుకునేందుకు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. నల్గొండ నుంచి రేసులో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆలేరులో బీర్ల ఐలయ్య ఉన్నారు. ఇక ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు కేబినెట్లో స్థానం లేదని హైకమాండ్ తేల్చి చెప్పింది.